కష్టాల్లో ఉన్న నా చెట్లు, నా బిడ్డలు ఎలా ఉన్నారో నేను చూడటానికి వెళ్తున్నాను అంటున్నాడు దేవుడు. నా బిడ్డలు ఎలాగ నలిగిపోతున్నారో కొంతమంది బయటికి చెప్పుకోలేరు, బాధలు బయటికి లోపల లోపలే లోపల లోపలే నలిగిపోతూ ఉంటుంటారు. వారి ఇతరులు చేసిన అన్యాయాలు, ఇతరులు మాట్లాడిన మాటలు, ఇతరులు గుచ్చిన గుచ్చులు, ఇవి తట్టుకోలేక దేవుడున్నాడు దేవుడున్నాడు కదా అని అలా ముందుకెళ్ళిపోయి లోపల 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 బాధపడుతూ బాధపడుతూ ఉంటుంటారు. ఎలా ఉన్నావని కూడా ఆ బాధను బట్టి ఎవరు అడగరు. కానీ దేవుడు అంటున్నాడు, లోయల్లో ఉన్న నా బిడ్డలు, లోయలో ఉన్న చెట్లు, లోయలోని చెట్లు, లోయలోని చెట్లు, లోయలోని చెట్లు, బాధల్లో ఉన్న నా బిడ్డలు ఎలా ఉన్నారో చూడటానికి నేను వెళ్ళాలి కన్నీటితో. ఇప్పుడు సంఘంలో 100 మంది ఉన్నారు, 100 మంది లోయల్లో ఉన్నారని నేను చెప్పట్లేదు. ఎవరున్నారో ఆయనకు బాగా తెలుసు. మీరు ఎలా ఉన్నారో నాకు కూడా తెలియదు. వచ్చారు కదా, కూర్చుంటున్నారు కదా, వాక్యం వింటున్నారు కదా, పోతున్నారు కదా అనుకుంటానే తప్ప, నువ్వు నీ జీవితంలో ఎలాంటి కష్టం ఉంది, నీ మనసులో ఎలాంటి లోయ ఉంది అనేది దేవుడు చూస్తున్నాడు బిడ్డ. దేవుడు నిన్ను చూస్తున్నాడు. దేవుడు నిన్ను చూడని దేవుడు కాదు, నువ్వు ఆరాధించే దేవుడు నీ అణువణువు అణువణువు అణువు అణువు పరిశీలించి పరీక్షించి నీ దగ్గరయ్యే దేవుడు. దావీదు అంటాడు, దేవా రాత్రికాల సమయమందు నా హృదయంలోకి వచ్చిన అంతరంద్రియములు పరిశీలించుము, పరీక్షించుము ప్రభువా. నేను ఆకాశంలో కౌజు పక్షి వలె ఉన్నాను, దిక్కులేని పక్షి వలె తిరుగుతున్నానయ్యా, రావయ్యా అంటున్నాడు. హల్లెలూయా. ఈ ఉద్యానవనం ప్రభుది, ఈ చెట్లు ప్రభువి, నువ్వు ప్రభు బిడ్డవి. నీ బాధ్యతను ప్రత్యేకంగా దేవునికి నువ్వు అప్పగించక్కర్లే. ఎప్పుడైతే రక్షణ పొంది పశ్చాత్తాపడి దేవుని బిడ్డగా మారేవో అప్పుడే నీ బరువు, నీ బాధ్యత అంత దేవుడిదే.
நீங்க தான் எல்லாம் ஏசப்பா, என் ஏசப்பா, உம்மை விட்டா யாரும் இல்லப்பா.